కూతురు కొడుకై దహన సంస్కారాలు వినాయక్ నగర్ వాసులు శభాష్. రాజులమ్మ తన కష్టం మీద టిఫిన్ షాప్ పెట్టుకుంటూ ఎన్నో సంవత్సరాలుగా జీవనం సాగిస్తుంది. గత కొంతకాలంగా ఆరోగ్య పరిస్థితి బాగోపోవడంతో For the People Charitable Trust వారు నిత్యావసరాలు అందిస్తున్నారు. ఈ రోజు ఉదయం మూడున్నరకు కేజీహెచ్ భవానీ వార్డులో బ్రెయిన్ స్ట్రోక్తో ఆవిడ మరణించింది. రాజులమ్మ అంత్యక్రియల్లో వందల సంఖ్యలో వినాయక్ నగర్ వాసులు పాల్గొని ఘనంగా అంత్యక్రియలు చేసి ఆవిడ ఆత్మ శాంతి చేకూరేలా చేశారు. ఆమె అంత్యక్రియల్లో కూతురు కొడుకై కూతురు రత్నం చేతుల మీదుగా దహన సంస్కారాలు చేసి పలువురికి ఆదర్శంగా నిలిచారు.
మన నేను చిన్న టిఫిన్ కొట్టు పెట్టుకున్నాను, ఇప్పుడు చేయలేకపోతున్నాను. ఏదో మా ఆయనకి పెన్షన్ రాళ్ళు వచ్చిన దాని మీద మేము అలా బతుకుతున్నాం. ఈ హరిబాబు నాలుగు నెలలు బట్టి ఏదో భిక్ష పెట్టారు, ఆ భిక్ష మీదే మేము బతుకుతున్నామండి.